బుల్లితెరపై ప్రసారమవుతున్న షోలో అన్నిటిలోనూ తన యాక్టింగ్తో ఎంతో మంది ఆదరాభిమానాలను సంపాదించుకుంటూ మంచి క్రేజీని సంపాదించుకున్న యాంకర్స్ చాలామందే ఉన్నారు ఈ మధ్య కాలంలో. అయితే బుల్లితెరపైనే కాకుండా ఎన్నో ఈవెంట్స్లోనూ ఎన్నో ఆడియన్స్లోనూ కూడా ఇక తన యాక్టింగ్తో తన మాటలతో ఎంతోమందిని అలరిస్తూ ఆకట్టుకున్న యాంకర్ సుమ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఇక ఏ షో అయినా ఏ ఈవెంట్ అయినా సుమ ఉండవలసిందే, ఉంటే ఆ సందడే వేరు. ఎంత పెద్ద షో అయినా సరే బెదరకుండా మాటలతో అభిమానులను ఆకట్టుకుంటుంది. కొందరు హీరోలు కూడా సుమ డేట్స్ని పెట్టి ఈవెంట్స్ని కూడా నిర్వహించుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అలాంటి సుమ యాంకరింగ్ గుడ్ బై చెప్పేస్తుందంటూ వార్తలు వస్తున్నాయి. సుమ ఆరోగ్యం బాగాలేదట, ఆమె ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతుందని అనేక న్యూస్లు వైరల్ అవుతున్నాయి. సుమ డాక్టర్లు ఎక్కువసేపు నిలబడకూడదని, తను ఎక్కువ టైం రెస్ట్ తీసుకోవాలని చెప్పారట. అందువల్ల సుమ తన ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవడం కొన్ని రోజుల పాటు బుల్లితెరకు దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు సైన్ చేసిన ఈవెంట్ని కంప్లీట్ చేసి తన యాంకరింగ్ గుడ్ బై చెప్పేస్తుందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తలు ఎంతవరకు నిజమున్నదని ఇంకా తెలియవలసి ఉంది.